హలో వ్యూయర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టేస్టీ ఫిష్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. Welcome to my channel. Fish ముక్కలు ముందుగా లెమన్, సాల్ట్, పసుపు వేసి శుభ్రంగా కడుక్కోవాలండి.
సరిపోద్దా?
నీళ్ళు మొత్తం వాడ్చుకున్న తర్వాత కొంచెం సాల్టు, పసుపు, ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని
సరేనా? కారం. చూడు.
మసాలా కొంచెం ఫిషెస్కి పట్టేదాకా శుభ్రంగా మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఫిష్ కర్రీకి ఎప్పుడైనా సరే మనం మసాలా పులుపు కరెక్ట్గా వేస్తేనే అది స్మెల్ రాకుండా ఉంటుందండి.
ఇది సరిపోద్దా? చేత కలిపినా?
లేకపోతే నీసు వాసన వస్తుంది, టేస్ట్ అంతగా బాగోదు. అవన్నీ మనం సంపాలలో వేసుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా మ్యారినేట్ చేసుకొని ఇవి పక్కన పెట్టేసుకొని చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఇలాచీ, లవంగం, చెక్క, ఆయిల్ ఒక 2 స్పూన్ 3 స్పూన్స్ ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఫిష్ కర్రీకి. ఇలా వేసుకున్నాక ఆనియన్స్, కొద్దిగా ఆనియన్స్ మాడకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్, పసుపు వేసేసుకొని అవి మూత పెట్టుకున్నామంటే మెల్లగా ఒక 2-3 మినిట్స్కి మగ్గుతాయి. అది పచ్చివాసన రాకుండా ఒక 80% వరకు మగ్గాలండి ఆనియన్స్. మనం ఒక్కో ఆనియన్, ఒక వెల్లుల్లి పేస్ట్ కూడా 4 రెమ్మలు వెల్లుల్లిపాయ రెమ్మలు, ఆనియన్స్ కూడా పేస్ట్ చేసి పెట్టుకొని ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత ఆ వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుందాం.
కలుపు.
ఒక ఆనియన్, మీకు ఆ ప్లేస్లో టమాటా కూడా వేసుకోవచ్చు. ఇంకా మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం. ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర ఒక 2 స్పూన్స్, ఇందులోనే ఒక చెక్క, లవంగం ఒక 4 లవంగాలు, ఇలాచి ఒక 4. అంటే మసాలా వాసన బాగా ముక్కలకు పడితే టేస్ట్ బాగుంటుందండి. అది మిక్సీ కొట్టుకుందాం. ఒక ఆనియన్ సైజు చింతపండు కూడా నానబెట్టుకుని పెట్టుకుందాం. చూసారు కదా, ఆనియన్ బాగా మగ్గింది. ఈ రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకుందాం. చింతపండు రసం మంచిగా గుజ్జు తీసుకొని పిప్పంతా తీసేసి రసం కూడా అందులో వేసుకుందాం. చూసారా, మగ్గింది. ఒక 4 పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా టేస్ట్ బాగుంటుంది పులుసులోకి. అవి యాక్చువల్గా పులుసు మరిగేటప్పుడు కూడా వేసుకుంటారు కొంతమంది. చింతపండు రసం మొత్తం గుజ్జు తీసేసుకొని వేసుకుందాం. ఒట్టి చింతపండు రసం మాత్రమే వేసుకొని ఫస్ట్ అది మరిగిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఎంత చూసుకొని దాన్ని బట్టి వాటర్ కూడా వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడగా సాల్టు, కారం కూడా మళ్ళీ వేసుకోండి.
ఒక 2-3 మినిట్స్ ఇది మగ్గాలి బాగా. చూసారు కదా, కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక 2-3 గ్లాసెస్. పులుసు అంటే మరీ వాటరీగా ఉండకూడదు, అలా అని మరీ ఇగురులాగా కూడా ఉండకూడదు. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయిన తర్వాత మరిగిన తర్వాత ఫిష్ మసాలా పెట్టించుకున్న ఫిష్ ముక్కలు కూడా ఇందులో వేసుకుందాం. ఆ మసాలా చింతపండు రసం ముక్కలకి పట్టేదాకా ఒక 3 to 5 minutes బాగా మరగాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హైలో పెట్టుకుంటే అడుగును మాడిపోతుంది, పైన ముక్కలు ఉడకవు. మరి సిమ్లో కూడా పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి అది మరుగుతున్నప్పుడు మనకు సరిపడా కొత్తిమీర కూడా ఎక్కువగా వేసుకోండి. చూసారు కదా, ఇలా మరిగింది. కొంచెం మళ్ళీ టేస్ట్ చూసుకోండి. సాల్ట్ ఏమన్నా తక్కువగా అనిపిస్తే కొద్దిగా వేసుకోండి. అంతే, రుచికరమైన చేపల కూర రెడీ. చేపల పులుసు చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇది మార్నింగ్ చేసేసుకుంటే 8:30కి ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి రసం అంతా దానికి పట్టుకొని టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ డే కూడా చేపల కూర తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Keep watching my channel, keep supporting me.
ఇంకా ఎవరైనా నా ఛానల్ Subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you for supporting me. Thank you all. Like, share and subscribe my channel.